ఈరోజు మేము ఖమ్మం జిల్లా గోపా Gouda officials and professionals association తరఫున ఖమ్మం నుండి రావడం జరిగింది.
కనపడట్లేదు. ఏం బాబు ఖమ్మం ఎప్పుడు
నేను డాక్టర్ బొల్లికొండ శ్రీనివాసరావు అని ఆర్థోపెడిషన్ని, అదేవిధంగా మా సెక్రటరీ బొలగాని శ్రీనివాస్ గారు, అదే మా సీనియర్ మెంబర్ రత్నం గారు, అదేవిధంగా స్టేట్ ఈసీ మెంబర్ తాళపల్లి రామకృష్ణ గౌడ్ గారు, మేమందరం కూడా స్టేట్ గోపా వారి పిలుపు మేరకు ఏదైతే మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు ఎక్స్ఎమ్మెల్యే గారు వంగా సుబ్బారావు గారు వారు ఆ రోజుల్లో అప్పుడు రాష్ట్ర హైదరాబాదులో కొంతమంది ప్రముఖులతో కలిసి గోపాని గోపా అసోసియేషన్ని స్టార్ట్ చేశారు.
బాగలేదు రెడీ టు ఖమ్మం దగ్గరలో ఉన్నా దేశం కన్యకమని నేను ఎక్కడ గుర్తుపట్టలేకపోతున్నాను రా, ఈ మనవాడిని గుర్తుపట్టే
అది ఈ రోజుకి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుకోవడం కోసం ఈ ఇరవై ఈ నెల ఇరవై ఆరు శుక్రవారం రోజున మేడం అంజయ్య హాల్లో ఖైరత కాచిగూడలో నిర్వహించడం జరుగుతున్నది. వారి సలహా మేరకు మనం వంగా సుబ్బారావు గారిని, మన నాయకులు వంగా సుబ్బారావు గారిని ఒకసారి వ్యవస్థాపకులు వ్యవస్థాపకులు పెద్దలు వారిని వారిని ఆహ్వానించడం కోసము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా వారిని సన్మానించుకోవడం కూడా మన మన ఖమ్మం జిల్లా గర్వకారణంగా భావిస్తున్నాము. ఈరోజు మేమందరం మరి అదేవిధంగా ఇక్కడ ముఖ్యులు మన పెనుబల్లి ముఖ్యులు కూడా, గౌడ సంఘం ముఖ్యులు కూడా ఇక్కడ రావడం జరిగింది. వీరందరి సమక్షంలో కూడా మేము ఇప్పుడు మనం సన్మానించుకొని వారిని ఆహ్వానించడం కోసము సమాయత్తం ఉన్నాము.
అబ్బాయి గారు పుస్తకాలు ఉంటే వచ్చేవాడు చెప్పమని చెప్పి చెప్పాడు. ఇప్పుడు
గోపా స్థాపించి యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా గోపా రాష్ట్ర స్థాయి స్థాయి ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నాడు గోపా స్వర్ణోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది.
ప్రెస్ వాళ్ళు చెప్పాడు,
దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ పెనుబల్లి గ్రామం వచ్చి మరి ఆ రోజు వ్యవస్థాపక అధ్యక్షులు, ఫౌండర్ మెంబర్ ఉండి అన్ని అన్ని వర్గాల, ముఖ్యంగా ఆ రోజు వివిధ వృత్తుల్లో ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గాలన్నీ కూడా ఏకం చేసి గౌడ పెద్దలందరినీ సమన్వయం చేసి ఆ రోజు గోపా ఏర్పాటు కావడానికి ప్రముఖ పాత్ర వహించినటువంటి గవర్నర్ మాజీ ఎమ్మెల్యే శ్రీ వంగా సుబ్బారావు గౌడ్ గారిని ఈ సందర్భంగా కలిసి వారి ఆరోగ్య క్షేమాలు తెలుసుకొని వారిని సన్మానం చేసుకోవాలని మేము ఖమ్మం జిల్లా కమిటీ ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా వారిని కలిసి మేము వారు ఆ రోజు కష్టపడి పనిచేసిన ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ సంస్థ, ఈ గోపా ఒక అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ముఖ్యంగా యాభై సంవత్సరాలు గడపడం అనేది మామూలు విషయం కాదు. ఒక సంస్థగా యాభై సంవత్సరాలు రావడం అనేది చాలా అరుదైన విషయం. అలాంటి మైలురాన్ని దాటి దాటినటువంటి గోపా సంస్థని మరి వారు స్థాపించినందుకు వారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఒక కలిసి వారికి కృతజ్ఞత తెలిసి మరి ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు వారు వివరించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. రాష్ట్ర స్థాయి కూడా స్థాయిలో ఉన్న కమిటీ కూడా వారు కూడా ఇక్కడికి రాలేని సమయంలో మమ్మల్ని పంపించి వారిని కలిసి మీరు వారికి మా సందేశాన్ని కూడా ఏమని చెప్పమని చెప్పారు.
ప్రెస్ వాళ్ళు చెప్పావా?
అయితే వాస్తవంగా చెప్పాలంటే వారి ఆరోగ్యం కొద్దిగా సహకరించినట్టయితే ఈసారి హైదరాబాద్ తీసుకెళ్ళి వారిని ప్రత్యక్షంగా సమావేశంలో కూర్చోబెట్టి వారి ఆశీస్సులు తీసుకోవాలని మేము అందరం భావించాం. అయితే ఇక్కడ నుంచి వెళ్ళడానికి రావడానికి ఆరోగ్యం సహకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేమే వచ్చి వారిని కలిసి వారు చేసిన సేవలు ఒకసారి గుర్తు చేసుకొని మరి వారికి ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయడానికి వచ్చాము. మరి ఇక్కడున్న పెనుబల్లి ఉన్న ఉన్నటువంటి గౌడ ప్రజలందరినీ కూడా ఎక్కువ అభ్యర్థిస్తున్నాము. అందరూ కూడా మరి ఇరవై తారీఖు ది శుక్రవారం నాడు జరగబోయే కార్యక్రమం, హైదరాబాద్ జరిగే కార్యక్రమం అందరూ కూడా హాజరు కావాలని. మరి ఎందుకంటే ఇక్కడ వంగ సుబ్బారావు గారు పెనుబల్లి అనగానే మనం సుబ్బారావు గారి పేరు వస్తుంది, అక్కడి నుంచి ఎంతమంది వచ్చారు ఏంటనేది కూడా ఉంటుంది. కాబట్టి ఆ రోజు ప్రముఖ పాత్ర వహించి మరి ఇంత ఈ సంస్థ ఏర్పాటుకి సహకరించి కృషి చేసి మరి ఈ విధంగా దినదినాభివృద్ధి చెందడానికి కారణమైనటువంటి సుబ్బారావు గారికి ప్రాంతం నుంచి కూడా కొంతమంది గౌడ పెద్దలు వస్తే మాకు కూడా మంచి సంతోషం కలుగుతుంది. గోపా ఏర్పాటు చేయడం వలన ముఖ్యంగా జరిగిన సమాజానికి జరిగిన మా గౌడ సమాజానికి జరిగిన ముఖ్య లాభం ఏంటంటే ఎప్పుడు విద్యకు దూరంగా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈరోజు విద్య అభ్యసించి మరి అనేక రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో, ప్రైవేట్ రంగంలో అనేక కొలువులు సాధించి ఈరోజు ఆరోగ్య ఆర్థికంగా నిలదొక్కున్నారు. అదేవిధంగా గ్రామ స్థాయిలో మరి అక్కడక్కడ పట్టణ స్థాయిలో కూడా కొంతమంది చదువుతోటి విద్యలో విద్యతోటి ఈరోజు రాజకీయాల్లో కూడా రాణించి అనేక పదవులు పొందుతున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా గౌడులు అంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మనందరికీ తెలిసిన ఈరోజు రాష్ట్ర స్థాయిలో అనేక పదవులలో మన పెద్దవాళ్ళు ఉన్నారు. ఆ పెద్దవాళ్ళ ఆశలతోటి ఈ గౌడ సంఘం, గోపా సంఘాలు ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, అవి అభివృద్ధి చెందే విధంగా అనేక ప్రణాళికలు రాష్ట్ర స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో చెప్పాలంటే గౌడల ఐక్యత ఈరోజు కొనసాగుతూ ఉంది. అనేక రకాల రంగాల్లో ఉన్నటువంటి గౌడులందరూ కూడా మరి వాళ్ళు వాళ్ళ కొళ్ళు పనిచేస్తూ మరి గౌడ సమాజానికి ఏకం చేసి ముందుకు పోవాలనే ఆశయతో పనిచేస్తున్నారు. ఈరోజు రాజకీయం కానీ ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో నిలదొక్కున్న గౌడ సమాజం మరి రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున అనేక అనేక కార్యక్రమాలు చేస్తూ మరి రాజకీయంగా కానీ ఆర్థికంగా నిలదొక్కునే ప్రయత్నంలో ఈరోజు ఉంది. ఆ ప్రయత్నంలో ఈరోజు గోపా కూడా ప్రజలందరికీ, గౌడ సమాజంలో ప్రజలందరికీ, విద్యార్థులకు సహకరించి వారిని ఇంకా ప్రత్యేక స్థానంలో నిలబెట్టే ప్రయత్నం గౌడ సంఘం చేస్తూ గోపా సంఘం చేస్తుంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా కమిటీ ఈ సంవత్సరం మనకి ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణంలో ప్రముఖ పాత్ర గోపా సంఘం ఖమ్మం జిల్లా నిర్వహిస్తుంది. మనకు ప్రభుత్వం కేటాయించిన స్థలంలో మరి గౌడ కమ్యూనిటీ హాల్ను ఒకటి నిర్మాణం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వ పరంగా వచ్చిన స్థలంలో మరి ప్లాన్స్ అవన్నీ కూడా అన్నీ రెడీ అయిపోయినాయి. రాబోయే రోజుల్లో కట్టడం ఒకటి ప్రభుత్వ పరంగా చేయాల్సింది, ఆ పనులు కూడా అవుతూ ఉన్నాయి. ఆ పనులు అయిపోతే ఈ ఈ జిల్లాలో గౌడ సమాజానికి, గోపాలంలో ఉన్న సభ్యులందరికీ ఒక ఒక భవనం ఏర్పడుతుంది. ఆ భవనంలో అనేక సమావేశాలు మరి రాబోయే రోజుల్లో జరుపుకోవడానికి అవకాశం ఉంది. విద్యార్థులు, యువతులు, యువత యువకులు అందరికీ ఏదో ఒక భవిష్యత్తు కోసం ప్రణాళికలు చేయడానికి మాకు ఒక వేదిక రాబోతుంది. ఆ వేదిక రా పూర్తి కావడానికి కూడా ఈరోజు ఖమ్మం జిల్లా గోపా శాఖ అనేక పనులలో మరి వాళ్ళతో పాటు పనిచేస్తూ ఈరోజు కార్యక్రమాలు అన్నింటిలో భాగస్వామ్యం అవుతుంది. కాబట్టి మరి ఇంత అభివృద్ధి చెందుతున్న గౌడ సమాజానికి మరి ఆ రోజు మరి సంస్థని ఒక గోపా సంస్థని ఏర్పాటు చేసి ఇంతమంది నిలదొక్కుకోవడానికి, ఇంతమందికి చైతన్యం అవడానికి, ఇంతమంది రాజకీయంగా నిలదొక్కడానికి అవకాశం కల్పించి అనేక కార్యక్రమాలలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన మరి మన మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు వంగా సుబ్బారావు గౌడ్ గారికి, వారి దంపతులు, వారి శ్రీమతికి మీ అందరం కూడా ధన్యవాదాలు, అభినందనలు వారికి తెలియజేస్తాను.
తాళ్లపల్లి రామకృష్ణ, రాష్ట్ర గోపా ఉపాధ్యక్షుడిని మరియు ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా ప్రత్యేకంగా ఈ గోపా స్వర్ణోత్సవాల వేడుకల సందర్భంగా ప్రత్యేకంగా ఆహ్వానించడానికి మన గోపా యొక్క వ్యవస్థాపకుడైన శ్రీ వంగా సుబ్బారావు గారు పితృ సమానులు, వారే స్వయంగా ఖమ్మం వచ్చి మా ఇంటికి వచ్చి, రామకృష్ణ నువ్వు ఉండాలి, ఇప్పుడు నువ్వు మీడియాలో ఎండీగా ఉన్నావు, తొందరగా మనది అభివృద్ధి చెందుద్ది గోపా అని నాకు నచ్చ చెప్పాడు. కులం అంటే ఏందో నాకు అప్పటికి తెలియదు, ఇంటి వరకే తెలుసు కులం అనేది. అలాంటిది నన్ను వీరు, తర్వాత వీరి నాన్నగారు నాగయ్య గారు కరెక్ట్ పర్సన్ ఇప్పుడు మన ఖమ్మానికి రామకృష్ణ ఉండాలని చెప్పి నన్ను బాగా ప్రోత్సహించి ఒక పది సంవత్సరాల పాటు నన్ను అధ్యక్షుడిగా చేసి నేను ఈ స్థాయికి ఉన్నాను. నా అదృష్టంగా భావిస్తున్నా మళ్ళీ సుబ్బారావు గారిని ఆహ్వానించటము.
సంతోషం సంతోషం.
నమస్తే.
రాష్ట్ర గోప సంఘం వారు, డిస్టిక్ నాయకులు అందరూ వంగా సుబ్బారావు గారిని పరామర్శించడం కోసం ప్రత్యేకంగా వచ్చారు. వారిలో బల్లికొండ శ్రీనివాసరావు గారు ప్రెసిడెంటు గోప సంఘం, అట్లాగే పొల్లగాని శ్రీనివాసరావు గౌడ్ గారు సెక్రటరీ, అట్లాగే గొల్లపల్లి రత్నం గారు, అదేవిధంగా రామకృష్ణ గారు తాళ్లపల్లి రాష్ట్ర వైస్ చైర్మన్గా కొనసాగుతున్నారు. ఈ పెద్దలందరూ సార్ పేరు రా రామ రామకృష్ణ గారు, ఇంటి పేరు బొమ్మకంటి రామకృష్ణ గారు, వీళ్ళందరూ స్వయం సంయుక్తంగా వచ్చి మన వంగ సుబ్బారావు గారిని సన్మానించడం కోసం వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. దీన్ని వ్యవస్థాపక అధ్యక్షులుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా ఆహ్వానించడం కోసం వచ్చారు. ఆనాడు ఇంత ఇంత చైతన్యం లేనటువంటి రోజుల్లోనే సుబ్బారావు గారు, ఎక్స్ఎమ్మెల్యే వంగ సుబ్బారావు గారు దీన్ని గోపా అనేదాన్ని Gowda Gowda officials professionals association అని చెప్పి ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి కూడా ఖమ్మం జిల్లా వారు దినదిన ప్రవర్ధమానంగా మంచిగా ఈ కార్యక్రమాలు సాగించుకుంటూ గౌడ సంఘాన్ని నిలబెట్టారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నో తారీఖు, ఇరవై ఆరో తారీఖు హైదరాబాదులో ఈ యొక్క గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ కార్యక్రమాలు భారీ ఎత్తున ఏర్పాటు చేయటం జరిగింది. అది చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి మన గౌడ సోదరులందరూ రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం వారు ఈ ఈ కార్యక్రమానికి సుబ్బారావు గారిని గౌరవప్రదంగా వారిని సన్మానం చేసుకోవడం కార్యక్రమంలో వచ్చారు, సన్మానం చేసుకోవడం కొరకని. అదేవిధంగా జిల్లా వైస్ ప్రెసిడెంటు గౌడ సంఘానికి వంగా సుభాష్ గారు, అదే అదేవిధంగా చలమాల నరసింహారావు గారు జిల్లా నాయకులు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదే సంధ్యారాణి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలను నా హృదయపూర్వక.
కనిపిస్తున్నా? వస్తుందా?
దాన్ని ఇంకా కిందకనండి సార్, కొంచెం కిందకి ఇంకా.
మా అబ్బాయి రాయల పుస్తకాలు thanks బాబు. మా అబ్బాయి.